వయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీది సాము బిడ్డ జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదీలా కోవే బిడ్డో అడుగు పెడుతున్న దత్తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో నిండ నిండనూరి అత్త మామలు కాదు ఆడి బిడ్డలుంటారు ఆడి బిడ్డాలంటే అర్ధమూడంటారు ఆడి బిడ్డాలంటే అర్ధం అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటోతోంటరే బిడ్డ జర్రయాదిలా జర్రయాదీలా జర్రయాదీలా జర్ర తోరిల్లు జర్ర ఓపిక అడుగుబిడుతున్నదత్తబిట్టు ఆడ పథకాలి